Workout గురించి కానీ Gym గురించి కానీ నాకు మినిమం బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు. కాకపోతే ఏంటంటే వెయిట్ అయితే ఉన్నాను, నేను ఉండాల్సిన దానికన్నా ఫిఫ్టీన్ కేజెస్ ఎక్కువ ఉన్నాను. సో అందుకే Gym జాయిన్ అయిదామని అయితే వచ్చాను. Welcome to one more mini vlog. ఈరోజు డే వన్ Gym అనమాట. నా వెయిట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ అబోవ్ ఉంది. సో నేను ఉండాల్సిన దానికన్నా ఫిఫ్టీన్ కేజెస్ ఎక్కువ ఉన్నాను, కొంచెం ఓవర్ వెయిట్ అనే చెప్పాలి. సో అందుకనే Gym జాయిన్ అయిదామని వచ్చాను. డే వన్లోనే మరీ హెవీ హెవీ వర్కౌట్స్ చేస్తే బాడీ అన్ని పెయిన్స్ వస్తాయి కదా. సో అందుకనే కొంచెం కొంచెంగా ఏవో అక్కడ చెప్పినట్టు ట్రై చేశాను అనమాట. కాకపోతే నాకు యాక్చువల్లీ first day కాబట్టి కొంచెం బాడీ పెయిన్స్ అనిపించాయి. అంటే ఎంత హెవీ Workout చేయకపోయినా కానీ ఎవరికైనా డే వన్ కొంచెం బాడీ పెయిన్స్ వస్తాయి, కొంచెం హెవీగా చేస్తే ఇంకొంచెం వస్తాయి. ఇంకా ఫైనల్గా Workout అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా థ్రెడ్మిల్ అయితే ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఖచ్చితంగా థ్రెడ్మిల్ అయితే చేశాను. బ్యాక్ టు హోమ్ అనమాట. Gym చేయడం అంటే సాధారణమైన విషయం కాదు, అసలు చాలా హెవీ Workout చేయాలి అనిపించింది. సో ఇంటి ఇంటికి వచ్చినాక నేను బ్లాక్ కాఫీ అయితే ప్రిఫర్ చేశాను. కొంచెం Gym చేసిన తర్వాత బ్లాక్ కాఫీ తాగితే కొంచెం వెయిట్ లాస్ అయితే అవుతామంట. సో అందుకనే బ్లాక్ కాఫీ అయితే ప్రిఫర్ చేశాను. Please subscribe.